ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
గూగుల్లో నియామకాలు అంటే అంత ఆషామాషి కాదు. కానీ ఒకసారి నియామకం అయ్యాక జీవితం సెటిల్ అంటారు టెకీలు. సాఫ్ట్వేర్ ఉద్యోగులు, ఫ్రెషర్స్ గూగుల్లో ఉద్యోగాల కోసం ఎంతగానో ఎదురు చూస్తే గూగుల్ మాత్రం మేకలను నియమించుకొని ఔరా అనిపించింది. అవును, మీరు వింటుంది నిజమే. ప్రఖ్యాత టెక్కీ సంస్థ గూగుల్ తమ కాలిఫోర్నియాలోని మౌంటైన్ వ్యూ హెడ్ క్వార్టర్స్ కోసం 200 మేకలను నియమించుకుంది. అయితే ఇదేదో సాఫ్ట్వేర్ జాబ్ కోసం మాత్రం కాదండోయ్, క్యాంపస్ ఆవరణలో పెరిగిన గడ్డి, కలుపు మొక్కలను తిని గ్రౌండ్ను శుభ్రం చేయడానికట. ప్రతి వసంతకాలంలో కాలిఫోర్నియా గ్రేజింగ్ సంస్థ నుంచి ఒక బోర్డర్ కోలీ కుక్కతో కలిసిన ఈ మేకలు ఒక వారం పాటు క్యాంపస్లో గడ్డి, కలుపు మొక్కలను తిని శుభ్రపరుస్తూ వాటి వ్యర్థాలతో భూమిని సహజ ఎరువుతో సుసంపన్నం చేస్తాయని గూగుల్ ఈ పని చేస్తోంది. ఇది లాన్ మోవర్ మిషన్లతో పోలిస్తే గ్యాసోలిన్ వాడకం, శబ్ద కాలుష్యం, కార్బన్ ఉద్గారాలను విడుదల భారీగా తగ్గిస్తుందని పేర్కొంది. కాగా ఇది ఇప్పుడు మొదలైన సాంప్రదాయం కాదని 2009 నుంచి గూగుల్ ఈ పని చేస్తుందని కార్యాలయ వర్గాలు వెల్లడించాయి. గూగుల్ మాత్రమే కాకుండా గతంలో గెట్టి మ్యూజియం, లాస్ ఏంజల్స్, శాన్డియాగోలోని స్క్రిప్స్ రాంచ్ వంటి ప్రాంత అధికారులు కూడా గడ్డిని తొలగించడం ద్వారా అడవి మంటలను నివారించడం కోసం మేకలను ఉపయోగించాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.